ప్రభునామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య భాగము ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వలన దయ పొందెను. ఇక్కడ ఈ యొక్క వాక్య భాగము ఎస్తేరు గురించి మనకు తెలియజేస్తుంది. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వలన దయ పొందెను అని. ఇక బైబిల్ గ్రంథమందు మొత్తము మనకి అరవై ఆరు పుస్తకంలో ఉన్నవి. అందులో రెండు పుస్తకంలో మాత్రమే స్త్రీల పేర్లు పెట్టబడినట్టుగా మనము చూస్తున్నాము. ఈ రెండు పుస్తకములు కూడా మనకి పాత నిబంధన గ్రంథమందు మాత్రమే కలవు. అవి ఏమంటే ఒకటి మనకి రూతు గ్రంథము, రెండవది ఎస్తేరు గ్రంథమై ఉంటుంది. ఎస్తేరు అనగా మనకి నక్షత్రం అని అర్థము వచ్చుచున్నది. ఇది పారసిక నామమై ఉంటుంది. అదేవిధంగా అదస్త అను మరి ఒక పేరు కూడా కలదు. అదస్త అనగా గుంజి చెట్టు అని అర్థము. ఇది హెబ్రీ నామమై ఉంటుంది. ఈ గ్రంథం యొక్క ముఖ్యాంశం ఏంటంటే సంరక్షణ అయి ఉంటుంది. ఇందు ప్రాముఖ్యమైనటువంటి పాత్రలు ఒకసారి మనం చూసినట్లయితే రాజు అయినటువంటి అహష్వేరోషు, అతడు అన్య రాజు ఉంటున్నాడు. అదేవిధంగా గొప్పవాడై కూడా ఉంటున్నాడు. హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు నూట ఇరవై ఏడు సంస్థానములను ఏలినటువంటి రాజుగా మనము చూస్తున్నాము. ఎస్తేరు గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనములో రాజు తన అంతఃపురం నందు మూడు గొప్ప విందులు చేయించినట్టుగా మనము ఈ యొక్క అధ్యాయంలో చూస్తున్నాము. రాజులకు అదే రాజులకు అదేవిధంగా సైన్యాధిపతులకు అధిపతులకు నూట ఎనభై రోజులు అనగా దాదాపు ఆరు నెలలు ఈ యొక్క విందు చేయించినట్టుగా మనము చూస్తున్నాము. ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో ఇది మనము చూడవచ్చు. ఇది మొదటి విందు అయి ఉంటుంది. అదేవిధంగా తర్వాత రాజు అల్పులకు, తర్వాత గనులకు, ఆ విధంగా జనులందరికీ కూడా అంతఃపుర వాసులందరికీ కూడా ఏడు రోజులు చేయించినట్టుగా మనము చూస్తున్నాము. ఒక వారం రోజుల పాటు ఇది రెండవ విందుగా మనము ఈ యొక్క వాక్య భాగంలో మనము చూస్తున్నాము. అదేవిధంగా రాణి అయినటువంటి వస్తి కూడా ఈ యొక్క స్త్రీల నిమిత్తము రాజు అయినటువంటి అహష్వేరోషు కోటలో స్త్రీలకు ఒక విందు చేయించినట్టుగా మనము చూస్తున్నాము. ఇది మూడవ విందు అయి ఉంటుంది ఎస్తేరు గ్రంథం ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో. ఇక్కడ ఈ యొక్క అహష్వేరోషు రాజు విందు చేయించి ఉన్నట్టుగా మనము ఈ యొక్క వాక్య గ్రంథంలో చూస్తున్నాము. ఇందులో ప్రాముఖ్యంగా మనము ఎస్తేరు గురించి తెలుసుకున్నట్లయితే ఎస్తేరు యొక్క ఔన్నత్యం గురించి మనము తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. రాజాజ్ఞ ప్రకారము రాజాజ్ఞ ప్రకారము అంతఃపురంలో ఉన్నటువంటి సౌందర్యవంతులైనటువంటి స్త్రీలందరినీ కూడా తన యొక్క అంతఃపురంలోనికి తీసుకొని రావాలనని ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనంలో వాక్య భాగము మనకి వివరిస్తుంది. ఈ యొక్క కారణము చేత రాణి అయినటువంటి ఈ యొక్క ఎస్తేరు రా అంతఃపురంలోకి తీసుకొని రాబడినట్లుగా మనము చూస్తున్నాము. రాజు ఆజ్ఞ ప్రకారము అంతఃపురంలోనికి తీసుకురావాల్సిందిగా కోరి ఎప్పుడైతే రాజు ఆజ్ఞ జారీ చేయబడిందో అప్పుడు రానటువంటి ఎస్తేరు అంతఃపురంలోనికి తీసుకురావడము జరిగినట్టుగా మనం చూస్తున్నాము. ఈ యొక్క రా సౌందర్యవంతులైనటువంటి స్త్రీలందరూ కూడా అంతఃపురంలోనికి ఎందుకు రావాల్సి ఉన్నది, కారణం ఏంటి అని మనం ఒకసారి చూసినట్లయితే రాణి అయినటువంటి వస్తి రాజు యొక్క ఆజ్ఞను ధిక్కరించినట్లుగా మనము ఇక్కడ చూస్తున్నాము. మరి యొక్క రాణిని ఎన్నుకోవాల్సి ఉన్నది కనుక వీరు ఇక్కడ వీరిని ఈ యొక్క అంతఃపురంలోనికి తీసుకొచ్చినట్లుగా మనము చూస్తున్నాము. వస్తి రాణి కంటే యోగ్యురాల్ని చేయవలననేది రాజు ఆజ్ఞ అయి ఉంటుంది కనుక ఈ యొక్క అంతఃపురంలోనికి ఎస్తేరు తీసుకురాబడినట్లుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఎస్తేరుకు తల్లిదండ్రులు లేనిదై ఉంటుంది. ఈ యొక్క మోర్దెకై పినతండ్రి కుమార్తె అయి ఉంటుంది. మోర్దెకై తన కుమార్తెగా ఈమెను స్వీకరించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా అందమైనటువంటి రూపము కలది ఎస్తేరు అయి ఉంటుంది. సుందరమైనటువంటి ముఖము కూడా కలదై ఉంటుంది. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వలన దయ నొందేను అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. ఈ యొక్క ఎస్తేరు రాజు వలన దయ పొందినట్టుగా మనము చూస్తున్నాము. అందువలన ఆమె అంతఃపురం నందు ఒక ప్రత్యేకమైన స్థలమందు ఉంచబడినట్టుగా మనము చూస్తున్నాము. ఎస్తేరు నశంపకుడైనటువంటి హేగే దృష్టికి దయ పొందిన దానిగా ఉంటుంది. ఎస్తేరు ప్రజలందరి దృష్టికి కూడా దయ పొందినట్టుగా మనము చూస్తున్నాము. మనము జీవించుచున్నామంటే మనకు మనందరికీ మన మనమందరము కూడా దయా దాక్షిణ్యాలు ఎంతో అవసరమై ఉంటుంది. మనము లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై రెండవ వచనం చూసినట్లయితే యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును అనుదినము వర్ధిల్లుచుండెనని వాక్యము వివరిస్తుంది. ప్రభువైనటువంటి యేసు క్రీస్తు ప్రభువే మనుషుల దయందును వర్ధిల్లు ఆ దేవుని దయందు వర్ధిల్లుచున్నట్టుగా మనము చూస్తున్నాము. మనకు కూడా మనుషుల దయ దేవుని దయ అవసరమై ఉంటుంది. ఇక్కడ రాణి అయినటువంటి ఎస్తేరు దయ పొందినట్టుగా మనం చూస్తున్నాము. రాజు ఎదుట దయ పొందిందిగా ఉంటుంది. ఆమె ప్రజలందరూ కూడా దయ పొందినట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా రాజు ఎస్తేరును బహుగా ప్రేమించినట్లుగా కూడా మనము చూస్తున్నాము. కన్యకల యొక్క అందరికంటే కూడా ఆమె ఎక్కువగా ప్రేమించబడెను అని వాక్యము మనకు వివరిస్తుంది. ఆ యొక్క రాజ కిరీటము ఆమె తలపైన పెట్టబడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అంతఃపురంలో రాణి అయినటువంటి వస్తికి బదులుగా రాణిగా నియమించబడినట్లుగా కూడా మనము చూస్తున్నాము. నూట ఇరవై ఏడు సంస్థానములకు ఆ దేశపు సెలవు దినముగా ప్రకటించబడింది. రాజుకు తగినట్టు బహుమతులు ఇచ్చినట్టుగా కూడా మనం చూస్తున్నాము. రాణిగా ఎప్పుడైతే ఎస్తేరు ఎన్నిక చేయబడిందో, రాజు కిరీటం ఎప్పుడైతే పెట్టబడిందో ఆ రోజు ఈ యొక్క నూట ఇరవై ఏడు సంస్థానములకు కూడా ఆ యొక్క సెలవు దినముగా ప్రకటించి రాజు బహుమతులు ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము.
వాక్య భాగము మనం చూసినట్లయితే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడునని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ రాణి అయినటువంటి వస్తి గర్వించింది. అంత మాత్రమే కాకుండా తనను తాను హెచ్చించుకున్నట్లుగా మనము చూస్తున్నాము. గర్వము నాశనమునకు నడిపించును, వినయమును ఘనతయు తెచ్చును. ఐగుప్తునకు బానిసగా అమ్మబడినటువంటి మనం ఇక్కడ చూసినట్లయితే గర్వం అనేది నాశనముకు ముందు నడుస్తుంది అని వాక్యము మనకి వివరిస్తుంది. వినయము వల్ల ఘనత మనకు వస్తుందని. వినయము కలిగి ఎప్పుడైతే ఎస్తేరు ఉందో ఆమె రాణిగా ఆ యొక్క రాజకిరీటాన్ని పొందుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము ఈ యొక్క ఐగుప్తునకు బానిసగా అమ్మబడినటువంటి యోసేపును కూడా మనము చూడొచ్చు. తగ్గింపు జీవితము కలిగి ఉండినందువలన ఈ యొక్క చివరకు ఐగుప్తునకు రాజుగా ఎన్నుకోబడినట్టుగా మనము చూస్తున్నాము. ఆది కాండంలో మనము నలభై ఒకటవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నలభై మూడవ వచనము వరకు యోసేపు కూడా తనను తాను తగ్గించుకొనడం వల్ల ఐగుప్తుకు రాజు రాజు కన్నా కొంచెం తక్కువ వాడిగా అతడు పూర్తి అధికారము ఐగుప్తు దేశం మీద కలిగినటువంటి వ్యక్తిగా ఎన్నుకోబడినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా దానియేలు ప్రార్థన పరుడు, అదేవిధంగా దేవుని యందు భయభక్తులు కలవాడైనందున ఎన్ని శ్రమలు వచ్చినా కూడా ధైర్యంగా అతడు నిలవడం నిలుచున్నాడు. కాబట్టి రాజు అయినటువంటి నెబుకద్నెజర్ వలన దయను ఘనతను పొందినట్లుగా మనము దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం నలభై ఆరు అదేవిధంగా నలభై ఆరు నుంచి నలభై తొమ్మిదవ వచనం వరకు మనము చూడొచ్చు. ఎస్తేరు తనను తాను తగ్గించుకోవడం ద్వారా తాను రాణిగా అక్కడ ఎన్నుకోబడినట్టుగా చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా యోసేపును, దానియేలును చూడొచ్చు మనము. అదేవిధంగా ఈ వీరు కూడా తగ్గింపు జీవితము వలన మంచి పదవులను పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము. మనము కూడా ఎస్తేరు వలె మంచి గుణ లక్షణాలను కలిగి, ప్రేమ కలిగి, విధేయత కలిగి, తగ్గింపు జీవితాన్ని కలిగి మంచి చేస్తూ మనము దేవుని ఎదుట ఎస్తేరు వలె ఏ రీతిగా ఎస్తేరు అయితే తనను తాను తగ్గించుకొని జీవించుకున్నదో ఆ విధంగా మనం కూడా జీవించే వారంగా ఉండాలి. తగ్గింపు వలన ఆ యొక్క ఔన్నత్యమును పొందుకున్నట్టుగా మనము చూస్తున్నాము. తగ్గింపు జీవితము వలన ఎస్తేరు రాణిగా ఎన్నుకోబడినట్టుగా చూస్తున్నాము. యూదురాలైనప్పటికీ కూడా, ఎన్నిక లేనిది అయినప్పటికీ కూడా ఆ యొక్క దేశానికి రాణిగా ఆమె ఏర్పాటు చేయబడింది. తన యొక్క తగ్గింపు, ప్రేమ, విధేయత వలన మాత్రమే. అలాంటి విధేయత కలిగి మనం కూడా ఈ లోకంలో జీవించు వారమై ఉండాలి. మనందరము కూడా దేవుని చేత ఆశీర్వదించబడిన వారముగా జీవించాలంటే మనల్ని మనము తగ్గించుకున్న వారమై ఉండాలి. తగ్గింపు జీవితం అనేది మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో మన జీవితంలో మనము ఉన్నతమైనటువంటి స్థానములపైన కూర్చోబెట్టగలడు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు. మనము కూడా మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లేటువంటి వారంగా ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. ఆ విధంగా మనము ఉన్నాము. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వలన దయ పొందెను అని వాక్యము వివరిస్తుంది. మనము ఇంపైనటువంటి వారముగా, దయ పొందే వారముగా మనల్ని మనము తగ్గించుకొని జీవించడానికి ఇష్టపడదాము. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో దేవుడు ఫలింప చేయను కాక, మనలందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్.